తండ్రి చచ్చిపోతూ చెప్పాడు నాన్న ఇంకా నేను ఎలా చనిపోతున్నానరా మీకోసము ఏ ఆస్తులు కూడా పెట్టలేదు ఏ పొలమో స్థలమో కొనిపెట్టలేకపోయాను కనీసం ఇల్లు కూడా సరైంది కట్టించలేకపోయినా పూరి గుడిసే ఉంది మన పరిస్థితి పేదవాళ్ళం కాబట్టి ఇదిగో మీకంటూ సంపాదించినవి కొన్ని ఇస్తున్నానని ఇచ్చాడు ఏమి నాన్న ఏమి సంపాదించామంటే అదిగో ఆ మామిడి చెట్టు ఉందమ్మా పెరట్లో ఆ మామిడి చెట్టు ఇద్దరు సిరిసంగా పంచుకోండి అన్నాడు ఇంకా నాన్న ఒక ఆవు ఉందమ్మా మనకు ఆవుని ఇద్దరు సిరిసంగంగా పంచుకోండి అన్నాడు ఇంకా ఏముంది నేను కప్పుకునే ఒక కమ్మలి ఉంది అంటే దుప్పటి ఇది కూడా శిరసంగా పంచుకోండి అన్నాడు నాయనా తమ్ముడికి పెళ్ళి కాలేదా పెద్దోడా జాగ్రత్త వాడికి కాస్త పెళ్లి చేయి బాధ్యతగా అని చెప్పి కన్ను మూశాడు సరే అన్న మంచివాడేగా తమ్ముడిని జాగ్రత్తగా చూసుకోవాలిగా అన్న భయంకరమైనటువంటి స్వార్థపరుడు ఎలాంటి స్వార్థపరుడు చెప్పనా అరే తమ్ముడు నాన్న పంచుకోమన్నాడు మనకు మూడే ఇచ్చాడు ఎన్నిచ్చాడు మూడే ఒకటి మామిడి చెట్టు ఒకటి ఆవు మూడోది ఒక కమ్మలి ఒక దుప్పటి మూడే వచ్చాడు తమ్ముడు మాత్రం చాలా అమాయకుడు అండి చాలా చాలా అమాయకుడు అంటే వాడు ఏది చెప్పినా నమ్ముతాడు అమాయకుడు అంటే ఏది చెప్పినా నమ్ముతారు అది తమ్ముడు పంచుకుందాం మరి ఆ పంచుకుందాం నాకేమో చెట్టు పై భాగం నీకేమో మొదటి భాగం మొదల భాగం ఏ భాగం మామిడి చెట్టు అంట పై భాగమేమో అన్న కంట మొదటి భాగమేమో మొదలేమో తమ్ముడు కంట నువ్వు చెప్పినట్టు అన్న అమాయకుడు పాపం ఏం చేస్తాడు నువ్వు చెప్పినట్టు తెలియకల్లోడైతే వేరే విధంగా ఉంటుంది మరి ఆవుందిగా ఆ నడుము కానించి వెనక భాగం నాకు నడుము కానించి ముందు భాగం నీకు తెగ నరకటానికి లేదు వెనక భాగం నాకు ముందు భాగం నీకు సరేనన్నా నువ్వు చెప్పినట్టే మరి కమ్మలుంది అన్నయ్య ఏం చేద్దాం పగులంతా నువ్వు వాడుకో అబ్బో ఎప్పుడు పగులంతా నువ్వు వాడుకో రాత్రి మాత్రం నాకీరా సరే అన్నయ్య నువ్వు చెప్పినట్టే మీరే చెప్పండి దీన్నేమంటారు ఏమండి దీన్నేమంటారు సరే తమ్ముడు అమాయకుడు కాబట్టి పాపం ఆ మావిడి మొక్కకు ఆ మావిడి చెట్టుకు వాడే ఎరువేయటం వాడే నీళ్ళు పెట్టడం వాడే కష్టపడటం ఈ బాగా ఫలములు కాస్తుంటే ఈడేమో అమ్ముకొని తింటాం ఎవరు చిన్నోడికి ఒక్క కాయ కూడా ఇచ్చేవాడు కాదండి పెద్దోడు అమ్ముకు ఈడేమో కాడ శుభ్రం చేసేవాడు కాడ ఎరువేసేవాడు మొదటి కాళ్ళ నీడు పోసేవాడు వాడేమో అమ్ముకునేవాడు ఇక ఆవు కాడికి వచ్చేవరకు ఏమైంది ఈడేమో ముందు భాగం కదా తలకాయ భాగం కదా మేత ఈడేయాలా నీళ్ళు ఇడు పెట్టాలా ఈ చాకిరి చేయాలా వాడేం పాలు పిత్తుకొని చక్కగా ఆరగించాలి ఇక కమ్మల కాడికి వచ్చేవరకు ఏముంది పగులు ఏమైనా చలి ఉంటుందండి అవును దుప్పటి ఎప్పుడు అవసరం మనకు నైతే కదా ఈడు పగులు ఏం ఆడుకోవాలి రాత్రి వచ్చేవరకు కమ్మలు తీసుకొని వెళ్తాడు ఈ లోపు తమ్ముడికి ఒక సంబంధం వచ్చింది పెళ్ళి కుదిరింది పెళ్ళి అయిపోయింది వచ్చిన అమ్మాయి మామూలుది కాదు మహా తెలియకలది తెలివిగా ఉండండి కోడల్లో జాగ్రత్త మోసం చేసే మర్దులు బావలు కూడా ఉంటారు తెలివిగా ఉండాలి తెలివి కళ్ళు తెలివి కళ్ళి ఉండాలి కోడలు మహా తెలియకలది వచ్చిన భార్య తెలియకలది ఏంటి మనకేం ఆదాయం లేదా ఆ ఆదాయం ఎందుకు మామిడి ముద్దునిచ్చాడు అన్న రోజు నీళ్ళు పోస్తాను ఎరివేస్తాను మరి మామిడి ఫలాలు అన్నమ్ముకుంటాడు మరి ఆ ఉందిగా వెనక భాగం అన్నది కాబట్టి పాలు పిత్తుకుంటాడు నేనే ముందు మేతేస్తాను మరి దుప్పటి ఉందిగా రాత్రి వాడు కప్పుకుంటాడు పగులు నేను గప్పు ఇది ఈ మాటలు ఎన్న భార్య అంది నేను చెప్పినట్టు వింటావా ఆ వింటాను గొడలు తీసుకో గొడలు ఎందుకే తీసుకో వెళ్ళి మామిడి చెట్టు నరికే నరికేయమంటావు నేను చెప్పినట్టు వింటాను వినాలి వినకపోతే ఏముంది భార్య మాట వినాలి అయ్యా భర్తలు ఏనండి ఇంటే మీకు సౌఖ్యం మీకు సుఖం ఏంటి వినకపోయారా ఇంటి తెప్పల మాయమే వింటాను నరికై పొయ్యికి నరకటం మొదలు పెట్టాడు దేన్ని మామిడి చెట్టును నరకటం మొదలు పెట్టాడు ఈలో పన్ను వచ్చాడు వరే నీకేం పొయ్యే కాలం మామిడి చెట్టు మొదలు నాదన్నయ్య అవును అయితే ఏమంటావు నా ఇష్టం నరికేత్తాను ఏం చేస్తానో అన్నకు అర్థమైపోయింది వరే తమ్ముడు కాస్త తాగర ఆలోచిస్తాను అన్నాడు మూడు రోజులుగా మేత వేయలే ఆవుకు ఎన్ని రోజులుగా మూడు రోజులు మేత లేదు నీళ్ళు లేదు పాలు పిండుదామని పోతే పాలు రావటం వరే దీనికి మేత లేదా తలకాయ నాది కదా అన్నయ్య నా ఇష్టం వేస్తే ఆస్తాను లేకపోతే లేదు అర్థమైపోయింది అన్నయ్యకు ఇక కమ్మల కాడికి వచ్చే వరకు సాయంకాలం నాలుగు గంటలకు ఫుల్లుగా తడి పెట్టాడు ఏంటి ఫుల్లుగా తడి పెట్టాడు సాయంకాలం ఆరైపోయింది అన్నయ్య ఆ కమ్మలి కప్పుకోక అన్నయ్య అన్నాడు ఒరే తడి పెట్టి తీసుకొచ్చావు దీన్ని ఎలా కప్పుకోవాలిరా కప్పుకోను రాత్రి వాడుకో పగులు నాకిద్దు అన్నయ్యకి అర్థమైపోయింది తెలిసిన చేసిన తప్పు తెలుసుకున్నాడు తమ్ముడు కాళ్ళు పట్టుకున్నాడు క్షమించరా ఎన్నాళ్ళు మోసం చేసిన ఇదంతా దోచేసుకున్నాను రా నుంచి అలా జరగడానికి వీల్లేదు అన్నాడు వచ్చిన మామిడి పండ్లల్లో సెరి తీసుకుంటున్నారు వచ్చిన పాలల్లో సెరిసగం తీసుకుంటున్నారు దుప్పటి ఒకటే కదా ఆ ఖరీదేసి తమ్ముడికి ఒక దుప్పటిని కొనిచ్చాడు తెలివిగా ఉండదు తెలివిగా బ్రతకండి ఇదిగో గాయము పెట్టకండి ఎవరిని గాయపరచకండి నీ వల్ల ఏ ఒక్కరు బాధపడ్డా చిన్న పిల్లలు కూడా చెప్తున్నాను చిన్న పిల్లల గురించి చెప్తున్నాను వాడు పసిపిల్లే ఏమనుకోళ్ళని వాడిని ఏది పడితే అది మాట్లాడబాకు వాడి మైండ్లో గుర్తుండిపోద్ది వాడు పెద్దయ్యే కొంది పెద్దయ్యే కొంది పెద్దయ్య కొంది నువ్వు అన్న మాట వాడి మనసులో ఉండిపోద్ది అందుకే చిన్న పిల్లలను తోలనాడకండి బైబుల్ సెలవిస్తుంది వాళ్ళు పెద్ద అయ్యాక ఒక యవన దర్శకు వచ్చినాక అక్క ఎలా అంది నన్ను ఆ రోజున ఆ అన్నయ్య ఎలా అన్నాడని మనసులో పెట్టుకుంటాడు బాధపడతాడు ఈ సంవత్సరము నీ నుంచి యజమానైన దేవుడు ఆశిస్తున్న ఫలము గాయము కట్టేవాడిగా ఉండు గాయపరిచేవాడిగా ఉండడానికి వీలు లేదో పదే అధ్యాయం ముప్పై నాలుగో వచ్చినాం ఇందాక చెప్పాను కదా ముప్పై నాలుగో వచ్చినాం లోక చదువు జాలిపడి దగ్గరకు పోయి ద్రాక్ష రసము పోసి అది కట్టేవాడిగా ఉండో ఈ సంవత్సరం ఎందుకో నీ జీవితంలో ఒక మంచి పేరు తెచ్చుకోకూడదు అరే ఆ కోళ్ళ మంచిది ఆ కొడుకు మంచోడు ఆ అమ్మాయి మంచిది ఆ అబ్బాయి మంచాడు అన్నయ్య మంచాడు అనే ఒక మంచి పేరు రావాలంటే గాయాలు కట్టేవాడిగాను ఉండాలి ఎవరిని నీ వల్ల మీ అమ్మగారిని కానీ నాన్నగారిని కానీ అత్తగారిని కానీ కోడల్ని కానీ కూతుర్ని కానీ నీ వల్ల బాధపడ్డారంటే గుర్తు చేసుకో ఈ వాక్యాన్ని నేను గాయపరిచాను క్షమించ అని చెప్పాలి నువ్వు మూడో మాట టైం లేదు మూడో మాట న్యాయాధిపతుల గ్రంథం తొమ్మిదో